మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to ManamTV. నేను మీ కట్టా కార్తీక్. సమాజం గురించి అనేక విషయాల గురించి ఇంతకుముందు శేఖర్ బాషా స్పందిస్తుండేవాళ్ళు. ఇప్పుడు శేఖర్ బాషా నిన్నే బిగ్ బాస్ నుంచి ఎలివేట్ అయ్యారు. అయినా సరే శేఖర్ బాషా మిత్రులు కూడా సమాజానికి మేము సైతం అంటున్నారు. హాయ్ అండి హేమ గారు.
హలో అండి, నమస్తే.
ఇప్పుడు లేటెస్ట్గా ఈరోజు న్యూస్, ఆ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మీద కేసు పడింది. నన్ను వేధింపులు గురి చేశాడు, నా మీద అత్యాచారం భయపడ్డాడు, నన్ను ఇంకా దాడి చేశాడు, వేధించాడు, నాకు కనీసం అవకాశాలు కూడా లేకుండా చేస్తున్నాడు అనే కారణంతో ఒక అమ్మాయి రాయదుర్గం పిఎస్లో కేసు పెట్టింది. అది జీరో ఎఫ్ఐఆర్ అయింది, తర్వాత నార్సింగ్కి ఫార్వర్డ్ అయింది. సో అత్యాచారం సంబంధించిన కేసు, దాడికి సంబంధించిన కేసు, బెదిరింపుకి సంబంధించిన కేసు అతని మీద పెట్టడం జరిగింది. దాదాపు నాన్ బెయిలబుల్ సెక్షన్స్. ఎలా చూస్తున్నారు ఈ కేసుని?
అంటే జరిగిందో జరగలేదో తెలియదు కానీ ఒకవేళ జరిగి ఉంటే మాత్రం, అంటే ఇట్లాంటివి ఇంకా జరుగుతున్నాయి అంటే మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం. ఇంతకు ముందే చాలా భయపడేవాళ్ళు. ఇప్పుడిప్పుడే మన తెలుగు అమ్మాయిలు కానీ ఇట్లా బయటకు వస్తున్నారు. ఇప్పుడు మాట్లాడే వాళ్ళు కానీ, సినిమాల్లోకి వచ్చి యాక్టింగ్ చేద్దాం అనుకునే వాళ్ళు కానీ, లేదంటే మీడియాలో యాంకర్స్గా చేసేవాళ్ళు కానీ, ఇప్పుడిప్పుడే పేరెంట్స్ ఓకే పర్లేదు ఈ ఫీల్డ్ కూడా బాగానే ఉంటుంది పంపించవచ్చు అని అర్థం చేసుకున్నారు.
మీరు యాంకరింగ్ ఫీల్డ్లోకి వచ్చే రోజు ఏంటి పేరెంట్స్ దగ్గర పరిస్థితి?
సెవెన్ మంత్స్ మా ఫాదర్ నాతో మాట్లాడలేదండి. సెవెన్ మంత్స్ మాట్లాడలే. తర్వాత వచ్చి అట్మాస్ఫియర్ చూసిన తర్వాత ఓ ఇంతేనా అట్లా కెమెరాలు పెట్టేసేసి కెమెరామెన్స్ పక్కకి వెళ్ళిపోయేవాళ్ళు.
సహజంగా యాంకర్స్ మీద ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది కదా.
అవును. సో బయట నుంచి మాట్లాడుకునే వాళ్ళకి అలానే ఉంటుంది. బయట మనం ఏంటంటే ఓ యాంకర్స్ ఇట్లా మేకప్ వేసుకుని హడావిడిగా ఉంటారు అది ఇది అనుకుని ఏదో రకరకాల మాటలు ఉంటాయి, వాళ్ళు ఎలాగో ఉంటారు లోపల అని. బట్ కట్ చేస్తే వచ్చి లోపల చూస్తే అట్లాంటిది ఏమి ఉండదు. ఇదిగోండి కెమెరాలు ఆన్ చేసుకొని వెళ్ళిపోతారు. ఆ కెమెరామెన్స్ కూడా కెమెరా ఆన్ చేసుకొని పక్కకి వెళ్ళిపోతారు. మన పాటికి మనం లైవ్ షోలో వాక్కుంటుంటాము, అంత అయిపోతుంది, కామ్గా బయటికి వెళ్ళిపోతాం. బట్ ఇదంతా వాళ్ళకి తెలియదు కదా, అంటే ఇట్లా ఉంటుంది అని. మరి తప్పు జరగాలి అని ఉంటే ఏ ఫీల్డ్ అయినా ఒకటే.
కానీ ఈ ఫీల్డ్ మీద బయట జనాల్లో ఒక రకమైన ఇది ఉంటుంది ఎక్కువ,
ఎందుకుంటది అంటే వాళ్ళు ఫోకస్ అవుతున్నారు కదండి. మీకు టీవీలో కనిపిస్తున్నారు, టీవీలో కనిపిస్తున్నారు, సినిమాలో కనిపిస్తున్నారు, వాళ్ళ గురించి మనకు తెలుస్తుంది.
ఎక్స్పోజర్ ఫీల్డ్ కాబట్టి. అవును అవును,
ఇప్పుడు నేను వెళ్ళి ఏ సాఫ్ట్వేర్ జాబ్ చేసుకున్నాను అనుకోండి, నేను ఎవరో మీకు తెలియదు, నాలుగు గోడల మధ్య ఉంటా, నా జాబ్ చేస్తా, నా శాలరీ వచ్చింది.
నాలుగు గోడల మధ్య ఉంటారు కాబట్టి.
ఈవెన్ స్టిల్ అక్కడ కూడా తప్పు చేయడానికి ఛాన్స్ ఉండదంటారా? అక్కడ ఏం జరగవంటారా?
ఏ ఎందుకనుకో. అవును,
ఎక్కడైనా ప్రాబ్లం ప్రాబ్లమే. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్ నుండి ఆ ఇట్లా అత్యాచారాలు జరుగుతున్నాయని అవన్నీ ఇవన్నీ మనం ఎన్ని చదువుకున్న వాళ్ళు చేసేది కూడా చాలా చూస్తున్నాం. స్కూల్స్ గురించి, కాలేజెస్లో చదువుకున్న పిల్లలే కదా వీళ్ళంతా, పైకి వెళ్ళి జాబులు చేసుకుంటూ పెద్ద ఏజ్ కూడా లేదు.
మన కోల్కత్తాలో ఒక కాలేజీలో, మెడికల్ కాలేజ్ అది, హై ప్రొఫైల్స్ ఉండే కాలేజ్ అది. అలాంటి కాలేజీలో ఒక అమ్మాయి మీద ఎంత అఘాయిత్యం జరిగింది.
సో అది ఇప్పటి వరకు మన వాళ్ళు ఇంకా కోలుకోలేదు. ఆ కోలుకోకుండానే ఇట్లాంటివి ఇంకా కేసెస్ రిపీట్ అవుతున్నాయి అంటే పేరెంట్స్లో ఒక భయం ఉంటుంది. ఇప్పుడు నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక రకాన ఒక రకమైన భయానికి గురవుతున్నారు. సో ఎక్కడైనా ఇది ఇప్పుడు సినిమా ఫీల్డ్ అనే కాదండి, ఇప్పుడు సినిమా ఫీల్డ్లో అత్యాచారం జరిగింది కేసు పెట్టడం అని కాదు. కాకపోతే ఏంటంటే సినిమా ఫీల్డ్ అనేది ఒక గ్లామర్ ఫీల్డ్ కాబట్టి బయట ఉన్న వాళ్ళకి వాళ్ళందరూ కనిపిస్తూ ఉంటారు, ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. ఓహో వీళ్ళు ఇలానా వాళ్ళు ఇలానా. అందులో మీడియా కూడా కరెక్ట్గా తీసుకెళ్తుంది, ఒక్కొక్కసారి నెగిటివ్గా కూడా చూపిస్తారు అయ్యో రూమర్స్ వేసి. అంతా మంచిగా ఉంటే పర్వాలేదు, ఒకవేళ నిజంగానే చూపిస్తే వాళ్ళ లైఫ్కే ఎఫెక్ట్ అయిపోతుంది. మనం తెలియక రాసే ఒక చిన్న విషయం, ఒక జర్నలిస్ట్ రాసే ఒక చిన్న విషయం వాళ్ళ లైఫే ఇదైపోతుంది కదా.
అట్టని మరి జర్నలిస్ట్ లేకపోతే వాస్తవాలు కూడా బయటకు రావండి.
వాస్తవాలు బయటికి రావు, అదే చెప్తున్నా. మంచి చెడు ఒక మనిషి మీద రాసేటప్పుడు మనం ఆలోచించాలి, ఆ క్రాస్ చెక్ చేసుకొని ఇది మనం చేసింది కరెక్టా కాదా అనేది.
క్రాస్ చెకింగ్ ఉండాలి, క్రాస్ చెకింగ్ ఉండాలి.
ఎందుకంటే వాళ్ళ లైఫ్ ఇది, అమ్మాయి అబ్బాయి కాదు, ఎవరి గురించి అయినా సరే ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని మనం కరెక్ట్ గానే రాస్తున్నామా ఇన్ఫర్మేషన్.
ఇప్పుడు ఉదాహరణకి ముంబై హీరోయిన్ సంబంధించిన కేసు ఒకటి నడుస్తుంది తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫేమస్గా. ముగ్గురు ఐపీఎస్లు దేశంలోనే మొదటిసారి సస్పెండ్ అయ్యారు. ఆ ఇష్యూని మీడియా మాత్రమే బయట తీసుకొచ్చింది. మీడియా లేకపోయి ఉంటే అది కనుమరుగైపోయేది.
అవును, మీడియా ఎప్పుడు తప్పు చేసింది అనేది ఏమి లేదండి. మీడియా ఎప్పుడు మనకింత న్యూస్ ఇవాళ తెలుస్తుందంటే ఇక్కడ కూర్చొని మనం ప్రతి విషయం ఒక ఫోన్ తిరిగేస్తే మనకి వాళ్ళంతా న్యూస్ వచ్చేస్తుంది. ఇంత ఇన్ఫర్మేషన్ మన దగ్గరకు వస్తుంది అని అంటే because of media. ఆ జర్నలిస్టులు వాళ్ళు వెళ్ళి తెలుసుకొని మనకి ఇంత న్యూస్ ఇస్తున్నారు. అయితే అక్కడక్కడ చిన్న తప్పిదాలు కూడా జరుగుతున్నాయి. వాళ్ళు పొరపాటున అంటే వాళ్ళకు కూడా తెలియదు అది తప్పని తెలియక చేసే వాళ్ళు ఉన్నారు. అది కూడా తీసి పక్కన పెడితే కొంతమంది కావాలని వ్యూస్ కోసమో లేదంటే ఆ న్యూస్ కోసము వాళ్ళు ట్రెండింగ్ అవ్వాలి, ట్రెండ్లోకి రావాలి అని చెప్పేసేసి రాయడము,
న్యూసెన్స్ అది న్యూసెన్స్, అది న్యూస్ కాదు.
అది nuisance. Exactly correct word use చేశారు, అది తప్పు. ఎందుకంటే మీరు ఒక మీ ఆ ట్రెండింగ్లోకి వెళ్ళాలనేది ఆలోచిస్తున్నారు కానీ అవతల పక్క ఒక ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళ మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళు ఎవరున్నారో మనకు తెలియదు, ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో, ఎంత లాస్ ఆ ఫ్యామిలీకి అనేది ఆలోచించకుండా మన దగ్గర చేతిలో ఇది ఉంది చేసేద్దాం అలా కాకుండా ఆలోచించి చేయండి. చేస్తే ఆటోమేటిక్ ఇప్పుడు నార్మల్వి కూడా ట్రెండింగ్లోకి వెళ్ళి ఎన్ని లేవండి, ఇలా తప్పుడి రాస్తేనే కాదు కదా. ఇప్పుడు మీరు చాలా విషయాలు చాలా ఇదిగా చూపిస్తారు మనం టీవీలో ఇదిగా, బట్ అందరూ అన్ని జెన్యున్గా ఉంటే ఇలానే బాగుంటుంది అని నా అభిప్రాయం.
మేము అనేది ఏంటంటే జెన్యూన్ కంటెంట్ నాలుగు రోజులు లేట్ అయినా సరే కనెక్ట్ అయితే అవి వదలరు.
అవును అవును
ఇప్పుడు మనం ఈనాడు పేపర్ అనేది ఏంటండి చిన్నప్పటి నుంచి చూసాం, ఈ రోజుగా కనెక్షన్ దెబ్బతినలేదుగా.
లేదు, ఎందుకంటే మనకి కరెక్ట్గా వాళ్ళకి న్యూస్ కొంచెం లేట్ అయినా ఎప్పుడు అనుకుంటారు ఈటీవీలో కొంచెం లేట్ అయినా కూడా మనకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితేనే వస్తుంది అని చెప్పేసేసి.
అవును అవును
అలా పర్వాలేదండి, మనం మేబీ కొంచెం వెనక్కుంటామేమో, బట్ స్టిల్ ప్రజలు నమ్ముతారు, ఓకే పలానా మనం టీవీలో వచ్చింది అంటే కరెక్ట్, వీళ్ళు కరెక్ట్ న్యూస్ అయితేనే, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితేనే ఇస్తారని.
అవును అవును.
ఏదో ఒక వీడియో వైరల్ అవ్వడం కోసం చేసే పనులు చేస్తున్నారు ఇప్పుడు చాలా ఛానల్స్. వాళ్ళకి ఏంటంటే ఇట్లా పేరు ఇదంతా ఏం లేదు, సింగిల్ సెటప్ చేసేస్తారు, వాళ్ళకి కావాల్సిన కంటెంట్ స్పెషల్ గా హైర్ చేసుకుంటారనమాట అలాంటి మనుషుల్ని. వాళ్ళంతా దానికోసమే ఉంటారు, ఏదో ఒకటి రాసేయాలి, వాళ్ళు ఆలోచించుకుంటారు ఓకే ఇలా రాద్దామా, వాళ్ళు ఎక్కడికి తిరగక్కర్లా. మీరంటే కష్టపడాలి ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ పట్టుకురావాలంటే.
ఇప్పుడు ఏమంటే జానీ మాస్టర్ మీద కేసు నమోదైంది, అతని గురించి ఎక్కువ బ్యాడ్గా మాట్లాడితే వైరల్ అవ్వచ్చు వీడియో కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఇంకా నాలుగు కలిపి ఐదు కలిపి మాట్లాడేస్తే
ఆ ఇంకా మనకు ఆ విషయం తెలియదు, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని తెలిసే వరకు మనం కొంచెం వెయిట్ చెయ్యాలి. మేబీ దాని గురించి డిస్కషన్ పెట్టుకోవడం కరెక్టే, ఎందుకంటే ఇలా జరుగుతుంది అని అనేది అందరికీ తెలియాలి కదా. ఇది ఒకటి బయటకు వచ్చింది, ఏది కరెక్ట్ అనే తెలీదు. సో దాన్ని బట్టి ఏంటంటే అందరూ ఆలోచించుకుంటారు, పేరెంట్స్ కూడా అయ్యో ఇట్లా ఇట్లా జరుగుతుంది అని ఒక ఇన్ఫర్మేషన్ తెలుసు. అంతేగాని మనం డిసైడ్ చేసేసి ఆవిడదే తప్పు లేదా ఈయనదే తప్పు అని అని ఎలా డిసైడ్ చేస్తాం? అలా పెడితే ఇప్పుడు పెట్టేసేయండి, ఫస్ట్ మా మాకే బయటపడింది ఇది తెలిసిపోయిందని, అక్కడ పోలీసులకే తెలియలే మనకి తెలుసు అని పెట్టేస్తారు కొంతమంది.
కానీ ఒకటేందండి, ఈ ప్రత్యేకించి సినిమా పేరు మీద ఈ మధ్య వరుసగా ఆరోపణలు, ఆ హేమా కమిషన్ అని కేరళ వుడ్ మీద కావచ్చు, తమిళ స్టార్స్ కూడా చాలామంది రియాక్ట్ కావటం, ఈవెన్ దో ట్రయల్ రూమ్స్లో సీసీ కెమెరాలు పెడుతున్నారు, హిడెన్ కెమెరాస్ పెడుతున్నారు అనే వార్తలు కూడా చాలా పెద్ద పెద్ద హీరోయిన్స్, చిన్నోళ్ళు కాదు, రాధిక లాంటి వాళ్ళు మాట్లాడటం, ఇవన్నీ విషయాలు బయటకు వస్తున్న తర్వాత ఏం జరుగుతుంది, ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉన్న వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అన్న చర్చ మాత్రం స్టార్ట్ అయింది.
అసలు సినిమా ఇండస్ట్రీయా విడిగా అని కాదండి, ఇక్కడ సెలబ్రిటీసా నార్మల్ పీపుల్ అని కాదు, తప్పు ఎక్కడైనా తప్పే. ఓకే, అంత పెద్ద సినిమా ఇండస్ట్రీలోనే
అంటే అటు తప్పు ఎక్కడైనా తప్పే, తప్పు ఎవరు చేసినా తప్పే, కానీ ఒక హోదాలో ఉన్నవాళ్ళు, జనం వాళ్ళని చూసి ఆదర్శంగా తీసుకోగలిగిన స్థాయిలో ఉన్నవాళ్ళు. ఇప్పుడు ఈయన చూసి చాలా మంది డ్యాన్స్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు.
అవును,
రామారావు గారిని చూసి ఎంత ఆదర్శంగా తీసుకుంటారు, రామ నాగేశ్వరరావు గారిని ఎంత ఆదర్శంగా తీసుకుంటారు, ఇప్పటికీ చెప్పుకుంటారు కదా వాళ్ళిద్దరిని. చిరంజీవి గారు, Pawan kalyan గారు, ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, వీళ్ళకి ఎంతమంది అభిమానులు ఉంటారు. కానీ ఈ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు అట్నే ఏ కొరియోగ్రాఫర్ వాళ్ళ స్థాయిలో కాకపోయినా ఇతని స్థాయిలో ఇతనుకుంటారు జానీ మాస్టర్కి. సో వీళ్ళు ఎంత ఆదర్శంగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి.
అదే చెప్తున్నా, వీళ్ళు ఏదైనా చిన్న తప్పు చేశారు అంటే తెలియకుండా ఇది చాలా మంది మీద ఎఫెక్ట్ పడుతుంది.
అవును
ఇప్పుడు మీరు ఎక్కడో కెమెరాస్ పెట్టారు అని నన్ను ఎవరో ప్రూవ్ చేస్తే డెఫినెట్గా మళ్ళీ ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నా ఇప్పుడిప్పుడే కొంచెం పేరెంట్స్ పర్వాలేదు మన పిల్లలు కూడా వాళ్ళకి నచ్చిన ఫీల్డ్లోకి వెళ్ళొచ్చు అని ఇప్పుడిప్పుడే కొంచెం సపోర్ట్ చేస్తున్నారు.
అవును అవును అవును
ఎంతో కొంత వాళ్ళకి ఇబ్బంది అయినా ఏదో ఒకటి సరేలే వాళ్ళు నచ్చి ఆ వస్తున్నారు ఇప్పుడిప్పుడే.
స్టార్ట్ అయింది సినిమా ఇండస్ట్రీలో తెలుగు వాళ్ళు కూడా స్టార్ట్ అయ్యారు గట్టిగా.
ఈ వచ్చే టైంలో ఇలాంటివి వచ్చినాయి, వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ ఉంటుందా అండి? ఎంత భయంగా ఉంటుంది. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day ఇప్పుడు మీరు ఎప్పుడో ప్రత్యూష కేసు అప్పుడు వాళ్ళకి ఇప్పటికీ ఆవిడ లేదు అనే ఇదిలోనే ఉన్నారు కదా వాళ్ళ పేరెంట్స్కి. సో ఇవన్నీ చూస్తుంటే పేరెంట్స్కి ఒక భయం ఏర్పడుతుంది, అమ్మో ఎందుకు మనకు రిస్క్, ఒక జాబ్ చేసుకున్నాం అంటే నెలకు ఒక యాభై వేలు లక్ష రూపాయలు వస్తాయి, హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుంటాం, ఈ జాబ్ మనకు సేఫ్టీ అని చెప్పేసి ఇంట్లో కూర్చోబెడతారు. ఆ వాళ్ళకి నచ్చిన పని చేసుకోవడానికి ఉండదు. సో ఇట్లాంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు సినిమా మీరు ప్రొడ్యూస్ ఒకళ్ళు ప్రొడ్యూసర్ చేస్తున్నారు అంటే అన్ని విషయాలు వాళ్ళ ఆ సినిమా కంప్లీట్ అయ్యే వరకు జాగ్రత్తగా చూసుకోవడానికి కొంతమందిని పెట్టి జాగ్రత్తగా చూసుకోగలగాలి. అలా ఎక్కడంటే అక్కడ కెమెరాస్ పెట్టి ఎక్కడంటే ఎక్కడ, ఇప్పుడు ఎవరిది తప్పని తెలియదు మనకి. ఇప్పుడు ఇట్లా జానీ మాస్టర్ గురించి వచ్చింది,
అంటే ఆ అమ్మాయి చెప్పిన ఏంటంటే అవుట్డోర్లో తీసుకుపోయినప్పుడు అత్యాచారాన్ని పాల్పడతాడు అని చెప్తుంది. అంటే ముంబై, చెన్నై, హైదరాబాద్లో అవుట్డోర్స్కి వెళ్తారు కదా, అప్పుడు ఖచ్చితంగా అమ్మాయిని అరెస్ట్ చేస్తారు, ఇంటికి వచ్చి కూడా అరెస్ట్ చేస్తాడని చెప్తుంది అమ్మాయి.
అసలు అంటే ఆవిడది వర్షన్ ఏమో మన మనకి తెలియదు, మనం చూడలేదు కాబట్టి ఒక విషయం అయితే చెప్తాం. హెరాస్ చేయడం అంటే మన మనం ఇప్పుడు తను అవుట్డోర్ వెళ్తారు, వాళ్ళు దగ్గరలో ఉండాల్సిన ఇది ఏంటి అసలు, సపరేట్గా ఇస్తారు కదా రూమ్స్, ఎట్లా ఇది జరుగుతుంది అని అనేది కూడా వాళ్ళు ఒకసారి ఆలోచించాలి. అండ్ ఇంటికి వచ్చి కూడా చేస్తారంటే అసలు ఇంటికి వస్తే అంటే మనం ఎట్లా అది జరుగుతుంది అది కూడా ఒకసారి ఇద్దరు పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి, ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది మనకి ఏది తెలియకుండా కూడా మాట్లాడు. కాకపోతే ఇలాంటివి వచ్చినప్పుడు అయితే డెఫినెట్లీ మన వాళ్ళు అయితే భయపడతారు, అమ్మో మన పిల్లల్ని పంపించుకుంటే అంత సేఫ్ ఉండదు, ఇట్లాంటి ఇక్కడ ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. అది నిజం ఎంతో అబద్ధం ఎంతో తెలీదు, ముందు భయం అయితే ఏర్పడిపోతుంది.
కానీ ఏదైనా విచారణ వేగవంతం అవుతే కానీ వాస్తవాలు బయటికి రావు.
అవును, ఏంటంటే వాళ్ళు కూడా కొంచెం పోలీసులు ఏంటి అని అనేది ఎవరో ఒకళ్ళు ఇటు నుంచి డబ్బులు వస్తున్నాయనో లేదా దేనికోసం ఇంకొకటి ఆశించకుండా కరెక్ట్గా వాళ్ళు కూడా ఫాస్ట్గా ఉంటే ఇన్వెస్టిగేషన్ ఫాస్ట్గా చేసి ఏం జరిగింది అని అనేది చూపిస్తే బాగుంటుంది. అంతే, ఎన్ని సంవత్సరాలు వెళ్ళిపోయినా అది ఎలా వెళ్తూ ఉంటుంది, మీడియాలో కొట్టుకుంటా ఉంటారు, ఫైట్ చేసుకుంటుంటారు.
అంటే ఈ ఇలాంటి పనులు చేసేవాళ్ళకి భయం రావట్లేదు. ఎంక్వైరీ సంస్థలు సంవత్సరాల కొద్ది ఎంక్వైరీ చేయటం వల్ల ఏం కాదులే, ఎవరు చూస్తారులే, నాలుగు రోజులు మాట్లాడుకుంటారు మర్చిపోతారులే.
ఇండియాలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనకి ఉన్న డబ్బునో మనకున్న పరపతినో యూజ్ చేసేసుకొని బయటపడగలము అనే ఒక నమ్మకం ఉంటుంది. ఇప్పుడు ఏదో రోడ్డు మీద వెళ్తుంటారు, ఏదైనా పట్టుకున్న పోలీసు వాళ్ళు ఏదో ఒకటి చెప్పేసో డబ్బులు ఇచ్చేసేస్తో అట్లా లేకుండా ఉంటే చిన్న చిన్న విషయాలే మారుతూ ఉంటే అన్నీ మారుతాయి, సెట్ అవుతాయి. ఇక్కడ ఏంటంటే ఓకే నాకు నేనేంటి పెద్ద, నాకు చాలా డబ్బు ఉంది, డబ్బుతో కవర్ చేసేసుకోగలను అని అనే ఇది ఉంటుంది. ఎన్ని తప్పులు చేసినా నా డబ్బు కవర్ చేసేసిద్ది, లేదా నేను ఒక పెద్ద మంచి ఇదిలో ఉన్నాను, నా స్థాయి చాలు, నాకు వాళ్ళు పరిచయాలు వీళ్ళు పరిచయాలు ఉన్నారు, నేను ఒక కాల్ కొట్టేశానంటే అయిపోతుంది. అలాంటివి ఇంకా ఉన్నాయి. అదే మీరు ఫారెన్ కంట్రీస్ వెళ్తే అలాంటివి ఉండవు. తప్పు జరిగిందా వాళ్ళు అక్కడికక్కడే ఇదైపోతారు.
అది కూడా తప్పే, అది కూడా తప్పే. ఎందుకంటే వాస్తవాలు చర్చించకుండా, లోతైన విచారణ జరగకుండా
లేదు లేదు చేస్తారు, ఎందుకు చేయరండి అట్లా.
చేయకుండా ఏమి ఉండరు. కాకపోతే కరెక్ట్గా ఈ డబ్బులకి అమ్ముడు పోరు అని అని చెప్తున్నా నేను.
డబ్బు ఎక్కడైనా లొంగి తీసుకుంటుందిలేండి, అది ప్రపంచవ్యాప్తంగా అది ఉందిలేండి. సరే, ఎనీవే జానీ మాస్టర్ విషయంలో మాత్రం ఒక టైం బాండింగ్ విచారణ జరగాలని మీరు కోరుకుంటున్నారు.
అవును, అంతే. అదే.
ఓకే, thank you అండి.
Thank you అండి.